విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. శని రాహువుల కలయిక. ఈ శని రాహువుల కలయిక అనేది మనం షష్టగ్రహ కూటమి గురించి చెప్పుకున్నప్పుడు కూడా చెప్పుకుని, శని రాహువుల కలయిక అనేది చాలా ఇబ్బందికరమైన కలయిక. రెండు పాపగ్రహాలు అంటే శని ఒకడు ఇబ్బంది పెట్టే గ్రహమే, రాహు విడిగా ఉన్నా కూడా ఇబ్బంది పెట్టే గ్రహమే. ఈ రెండు కలయిక అనేది మరింత ఇబ్బందిని అధికం చేసే యుతి అన్నమాట. ఈ రెండు గ్రహాలు కలయిక వల్ల ఎవరెవరికి యోగదాయకంగా ఉంది, ఎవరికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి, ఎవరికి రాజయోగాన్ని ఇస్తుంది చూద్దాం. శని రాహువుల కలయిక ఇబ్బంది అంటున్నారు, రాజయోగాన్ని కూడా ఇస్తుందా అని అనుమానం రావచ్చు. శని రాహువులు ఇద్దరూ కలిసి యోగిస్తే ఇబ్బందినే కాదు, యోగించినా కూడా ఓవర్ నైట్ వీడు స్టార్ అయిపోయాడు, ఓవర్ నైట్ వీడు కోటీశ్వరుడు అయిపోయాడు అనుకుంటాం కదా, ఇలాంటి దానికి కూడా ఈ శని రాహువులు కలిసి యోగిస్తేనే జరిగే అవకాశం ఉంటుంది. ఎవరెవరికి యోగిస్తున్నాడు, ఎవరెవరికి ఇబ్బంది పెడుతున్నాడో చూద్దాం. మేషరాశి వాళ్ళకి వ్యయంలో శని రాహువులు యుతి కలుగుతుంది. వ్యయంలో రెండు పాపగ్రహాలు ఉండడం అనేది కొంచెం ఇబ్బందిదాయకమే కనుక వీళ్ళు కొంచెం పరిహారాలు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. వీళ్ళకి షష్ఠగ్రహ కూటమి ఇబ్బందే, ఈ శని రాహువుల కలయిక, అసలు షష్ఠగ్రహ కూటమిలో ఇబ్బందే ఈ శని రాహువుల కలయిక. ఈ విదేశాలలో ఉన్న వాళ్ళకి అయితే ఈ ఇబ్బంది చాలా అధికంగా ఉంటుంది. ఇకపోతే తర్వాత వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈ రెండు గ్రహాలు లాభస్థానంలో ఉన్నాయి కనుక యోగిస్తాయి, వీళ్ళకి రాజయోగాన్ని ఇస్తాయనే చెప్పుకోవచ్చు. తర్వాత మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి దశమంలో ఈ శని రాహువుల కలయిక ఏర్పడుతుంది. ఈ శని రాహువుల కలయిక వీళ్ళకి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. వీళ్ళకంటే పెద్దగా ఇబ్బంది చేయదు, అలాగని యోగము ఇవ్వదు, మిశ్రమంగానే ఉంటుంది. తర్వాతది కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి కూడా మిశ్రమ ఫలితాలనే ఇస్తుంది. తర్వాతది సింహరాశి. సింహరాశి వాళ్ళకి మాత్రం ఈ శని రాహువుల కలయిక అనేది అష్టమంలో ఏర్పడుతుంది. అష్టమంలో పాపగ్రహాలు చాలా ఇబ్బందిని కలిగించే అవకాశం ఉంటుంది. ఆరోగ్యరీత్యా కూడా వీళ్ళకి ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఆరోగ్యం విషయంలో, ఉద్యోగం విషయంలో, నిర్ణయాలు తీసుకునే విషయంలో చాలా ఆచితూచి అడుగేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. తర్వాతది కన్యరాశి. కన్యారాశి వాళ్ళకి సప్తమంలో శని రాహువుల కలయిక వల్ల పెద్దగా ఇబ్బంది ఉండేది ఏమి లేదు. అయినా కన్యారాశి వాళ్ళకి గురుదృష్టి ఉంది కాబట్టి గురువు వీళ్ళని రక్షిస్తూ ఉంటాడనే చెప్పుకోవచ్చు. గురుదృష్టి ఉన్నప్పుడు ఇలాంటి ఇబ్బందులు ఏమీ ఇబ్బంది పెట్టే అవకాశం ఉండదన్నమాట. తర్వాతది తులారాశి. తులారాశి వాళ్ళకి కూడా యోగాన్నే ఇస్తుంది ఈ కలయిక. తులారాశి వాళ్ళకి కూడా ఎప్పటి నుంచో ఆగిపోయిన ప్రమోషన్లు వచ్చేసే అవకాశం ఉంటుంది. లేదా ఆస్తుల రూపేణా రావాల్సిన ఆస్తులు వచ్చేసే అవకాశం ఉంటుంది. తులారాశి వాళ్ళకి కూడా యోగదాయకంగానే ఉంటుంది. తర్వాతది వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి అప్పటి వరకు అర్ధాష్టమ శనితో ఇబ్బంది పడుతున్నారు. ఈ అర్ధాష్టమ శని పోయి వీళ్ళకి కూడా యోగదాయకంగా మారే రోజులుగానే చెప్పుకోవచ్చు. పంచమంలో శని రాహువుల కలయిక అనేది వీళ్ళకి కొంచెం ఆలోచన శక్తిని తగ్గించే అవకాశం ఉంటుంది తప్పితే వీళ్ళకి బాగానే ఉంది. ఈ 2 నెలలు, ఈ 53 రోజులు కూడా వీళ్ళు కొత్త నిర్ణయాలు ఏమీ తీసుకోకుండా ఉండడం అనేది చాలా మంచిది. తర్వాత ధనురాశి. ధనురాశి వాళ్ళకి అర్ధాష్టమంలో ఈ గ్రహాల కలయిక. అర్ధాష్టమంలో అనేది కొంచెం ఇంటిలో చిక్కులు చికాకులు అధికమయ్యే అవకాశం ఉంటుంది. వాహనాలతో కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంటుంది. కనుక వీళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత మకర రాశి. మకర రాశి వాళ్ళకి కూడా ఏలినాటి శని పూర్తయ్యి తృతీయంలోకి ప్రవేశిస్తున్నాడు శని. శని ప్రవేశించి రాహువుతో కలయిక పెద్దగా ఇబ్బంది పెట్టేది ఏముండదు, మిశ్రమ ఫలితాలే ఉంటుంది. తర్వాత కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి చిన్న చిన్న చికాకులు అయితే ఉంటాయి. ధన ఆదాయం మీద, ఖర్చుల మీద ఈ ప్రభావం అయితే ఉంటుంది. కుంభరాశి వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే ఉంది. ఇకపోతే మీనరాశి. మీనరాశిలోనే శని రాహువులు కలిసి ఉంటున్నారు. అంటే వాళ్ళ చంద్రరాశిలోనే వాళ్ళ చంద్రుడు ఎక్కడ ఉంటాడో అక్కడే ఈ శని రాహువులు కలయిక. శని రాహువుల కలయిక విపరీత ధోరణికి దారితీసే అవకాశం ఉంటుంది. ఇది పూర్తిగా 53 రోజులు అంటే మే 18వ తారీఖు వరకు ఈ కలయిక ఉంటుంది. మే 18వ తారీఖు వరకు వీళ్ళు జాగ్రత్తగా దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించుకోవడం, లక్ష్మీ నరసింహస్వామి స్తోత్రాలను పఠించడం, శని రాహువులకి జపహోమ దాన తర్పణాదులు చేసుకోవడం, మనకి దశ అంతర్దశ బలంగా లేని పక్షంలో అఘోర పాశుపత చేయించుకోవడం చాలా అవసరం. అధికంగా ఈ 12 రాశుల్లోనూ అధికంగా ఇబ్బంది పెట్టే రాశి మీనరాశి. మీనరాశి వాళ్లే ఇబ్బంది అధికంగా పడుతున్నారనమాట ఈ శని రాహుల కలయిక వల్ల. కనుక మీనరాశి వాళ్ళు కొంచెం పరిహారం చేసుకోవాల్సిన అవసరం అయితే చాలా అధికంగా ఉంది. యోగించే రాశులు వృషభము, తుల, మకర రాశుల వాళ్ళకి శని రాహువుల కలయిక యోగిస్తుంది. మిశ్రమంగా ఉండేది ఎవరికి? మిథునము, కర్కాటకము, కన్య, వృశ్చికము, మకర కుంభాలకి సామాన్యమైన ఫలితాలు, మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఇక అధికంగా ఇబ్బంది పెట్టేది ఎవరినంటే మేషము, మీనం, సింహం, ధనుసు రాశుల వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ 4 రాశుల వాళ్ళు శని రాహువులకి శాంతులు చేయించుకోవడం, వాళ్ళ దశ అంతర్దశ వాళ్ళ పరిస్థితిని చూసుకొని అవి బాగోలేని పక్షంలో, బలంగా లేని పక్షంలో అఘోర పాశుపతం చేయించుకోవడం చాలా అవసరం.